విజయవాడలోని జీ కొండూరు గ్రామంలో బాలకృష్ణ గారు దక్షిణ భారతదేశంలోని పెద్ద బట్టల వ్యాపార ప్రముఖులండి. గ్లోబల్ వార్మింగ్ తర్వాత ఆయన దేశమంతా ఈ పర్యావరణం దెబ్బతినడం చూసి, ఇవన్నీ చూసి ఆందోళన చెంది గోమాతను ఎలాగైనా రక్షించాలి, మన పర్యావరణాన్ని కాపాడాలి అంటే గోమాతను రక్షించబడితేనే మన పర్యావరణం బాగుంటుంది అని ఆయన తెలుసుకుని వెంటనే ఒక గోశాల కట్టారు. ఆయన ఆ గోశాల నుంచి వచ్చిన గోమయంతో పెద్ద పెద్ద ఆవు పిడకలు చేయించి వాటిని తయారు చేపించడమే కాకుండా వాటి వితరణకు ప్రయత్నం మొదలుపెట్టారు ఆయన. ఎందుకు అంటే ఆవు పిడకను కనుక మనం కూర్చుని ఒక గంట లేదా అరగంట పాదాల కింద పెట్టుకుంటే మన శరీరంలో ఉన్న యాంటీ ఎనర్జీని దూరం చేస్తుంది అని ఆయన ఐడెంటిఫై చేశారు. అది తెలుసుకుని కొంతమంది మీద ప్రయోగం చేసి ఆ ప్రయోగాలలో ఆయన షుగరు, వెరికోస్ వెయిన్స్ సంపూర్ణంగా దూరమయ్యి వాల్యూ జీరోకి వచ్చిందని ఆయన వాళ్ళందరూ కూడా తద్వారా హెల్తీ లైఫ్ లీడ్ చేయగలుగుతున్నారని ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి. మరి ఆ విధంగా మీరు గోమయంతో టూత్పేస్ట్ చేసుకుని వాడడం వల్ల ఇంకెంత హెల్తీగా ఉంటారు. ఒక్క టూత్ పౌడరే కాదు, ఈ గోమయానికి సంబంధించి మీరు డిష్ వాష్ పౌడర్ అని, టూత్ పౌడర్ అని, నెక్స్ట్ తర్వాత ఆక్సిజన్ పౌడర్ అని, ఇంకా ఇలా పలు రకాలు చేసుకోవచ్చండి.